నమస్తే అండి, welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. మన రాష్ట్ర సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే వేదిక పైన ఈ యొక్క పథకం గురించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. అది ఈ నెలలోనే ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. ఈ నెలాఖరున పథకాన్ని దరఖాస్తు చేసుకుంటూ దసరా పండుగ కానుకగా అక్టోబర్ 2వ తేదీన ప్రతి మహిళల ఖాతాలోకి 1500 చొప్పున జమ చేస్తాయని ఆయన వెల్లడించారండి. ఈ యొక్క పథకాన్ని చేసుకునే విధంగా ఒక కొత్త వెబ్సైట్ను కూడా రూపొందించారండి. ఈ పథకాన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది కూడా తెలియజేశారు. అలాగే ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రూఫ్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఫుల్గా వీడియో పోస్ట్ చేశానండి. దాన్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా మహిళలందరికీ కూడా ఎంతో కీలకమైనది. మన కూటమి ప్రభుత్వం ప్రతి నెల మహిళల ఖాతాలోకి 1500 చొప్పున వేస్తున్నారు. ఆ యొక్క 1500 రూపాయలు వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి. నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 జమ చేస్తారు మహిళల ఖాతాలోకి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క డబ్బులు మహిళల ఖాతాలోకి పడాలంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాలని యాక్టివేట్ చేసుకుని ఉండాలి. ఈ యొక్క పథకం గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే.